హాయ్ హాయ్, మీ పేరు? గాయత్రి. గాయత్రి గారు, ఆ, ఒక ఫన్నీ క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్పాలి, ఓకేనా? ఆ, ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడు ఒకళ్ళెనకాల ఒకరు పరిగెడుతూనే ఉంటారు, ఎవరు? టైం.
అంటే మినిట్స్ది, సెకండ్స్ది అండ్ వాచ్లో ముళ్ళులు.
ముళ్ళులు, ఆ ముళ్ళులు కాదు.
ముగ్గురు అన్నదమ్ములు ఒకరు
ఆలోచించాలబ్బా, దగ్గరికి వచ్చాను.
క్లూ.
నువ్వు అది అందరి ఇంట్లో ఉంటుంది. ఏమై ఉంటుందంటే అదే ఆలోచించాను. సరే, ఆ, అమ్మాయిలు ఎప్పుడు వాళ్ళకి వాళ్ళు అందంగా ఉన్నామని ఫీల్ అవుతారు. రోజు
అందంగా ఉన్నాం కదా.
రోజు ఫీల్ అవుతారు అట్లా?
సేమ్ క్వశ్చన్ అడగండి ఆమెను ఆమెను అడగండి.
మీరు అందంగా లేరా?
నేనంతా నేనైతే ఫీల్ అవ్వట్లా.
యా, నేను ఫీల్ అవుతా.
అడగండి అని.
అమ్మాయిలు
ఎందుకు అమ్మాయిలు అట్లా ఎందుకు అనుకుంటారు, అబ్బాయిలు అనుకోరు కదా?
అమ్మాయిలకి మంచి జడ ఉంటుంది, ఉంటాయి, కళ ఉంటుంది.
గ్రే హెయిర్ వస్తుంది ఘోరంగా వస్తుంది చూడు.
నా కళ్ళలో ఏం తెలుస్తుందా?
విటమిన్ బి ట్వెల్వ్ విటమిన్
చాలా షార్ప్ ఉన్నానా? మీ కళ్ళు కూడా తెలుస్తుంది మీకు సైట్ ఉందని.
చాలా వస్తాయి.
ఆ, నాకు తెలుసు.
ఎలాంటి సమయంలో అబ్బాయిని చూసినప్పుడు చిరాకు వస్తుంది?
కరెక్ట్గా కరెక్ట్గా రెస్పాండ్ అవ్వకుంటే చిరాకు వస్తుంది.
చిరాకు వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో ఈ మధ్య అమ్మాయిలు రీల్స్ చేస్తున్నారు కదా, శారీస్ వేసుకుని అవన్నీ వేసుకొని, మీరు ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదా అట్లా అందులో?
నేను నార్మల్ రీల్స్ చేశాను కానీ శారీస్ అట్లా అయితే
ఎందుకు దూరంగా ఉంటారా సమాజానికి?
అలా ఏం లేదు.
ఆ?
నెక్స్ట్ టైం అంటే ప్లాన్ చేద్దాం తర్వాత.
ఆ, మీ దగ్గర డబ్బులు లేనప్పుడు ఫస్ట్ మీరు చేసే పని ఏంటి?
అన్నీ మూసుకొని కూర్చుంటాను అంతే.
అమ్మాయిలు ఎందుకు బయట తిరగడానికి ఇష్టపడతారు ఇప్పుడు రోడ్ల మీద?
ఎక్స్పోజ్ అవ్వడానికి, అంటే ఎక్స్పోజర్ తెలియడానికి. చుట్టుపక్కల
అంటే అందరూ మనల్ని చూడాలనా, లేకపోతే మనం అందరినీ చూడాలనా?
మనం అందరినీ చూడాలి.
మనం అందరినీ చూడాలని. కొంతమంది అమ్మాయిలు వాళ్ళకి వాళ్ళు అందంగా ఉన్నామని ఫీల్ అవుతారు కదా, అలాంటి అమ్మాయిలు చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
ఓరి దినేశాలు.
ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు ట్రెండ్ అయింది కదా మందు.
చిమ్ట పక్క డమడమా?
కాదు, చీమట కాటం అది కాదు.
ఆ!
మీరు ఎప్పుడైనా మందు తాగాలనిపించిందా?
ఛీ! No. No. No.
అంటే అబ్బాయిలు తాగుతారు కదా, అబ్బాయిగా పుడితే బాగుండేది, మనం కూడా తిరగాలం అని ఎప్పుడైనా తిరగడం అనిపిస్తుంది?
ఆ! తిరగడంలో అనిపిస్తది నాకు. ఆ!
ఓకే, సరే, క్వశ్చన్కి ఆన్సర్ ఆలోచించారా?
ఎందుకు ఈ క్వెషన్? ఇందులో మీరు చెప్పిన దాంట్లో ఏమైనా క్లూస్ ఉన్నాయా? ఇప్పుడు మీరంతా చెప్పిన దాంట్లో?
లేదు లేదు, ఇంట్లోనే ఉంటుంది. ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడు ఒకరు వెనకాల ఒకరు తిరుగుతాను.
ఆహ్, spoon, fork spoon noodles తినేది అదే.
Fork spoon తిప్పుతారా?
తి
తిరుగుతానే ఉంటాయి. అందరి ఇంట్లో ఉంటుందబ్బా. చెప్పను ఆన్సర్?
ఆ!
ఫ్యాన్.
ఓ ష
నైట్ హాస్టల్లో పడుకున్నప్పుడు ఆలోచించేలా తలెత్తితే ఫ్యాన్ ఉంది. అప్పుడు ఈ క్వశ్చన్ క్రియేట్ చేసుకున్నా నేనే. సరే, అమ్మాయిలు నాదా పంజాగుట్ట.
ఇక్కడ ఎక్కడ హాస్టల్ మీరు? ఓహ్!
అందమైన అమ్మాయిలందరూ పంజాగుట్ట హాస్టల్లోనే ఉంటారంటే అక్కడ జాయిన్ అయ్యా.
ఆ! నేను ఎస్ఆర్ నగర్‌లో ఉంటా. నేను అందంగానే ఉన్నాను.
అవునా? మీరు కొంచెం కొంచెం నివేదా థామస్లో ఉన్నారు, నిన్ను కోరి మూవీ హీరోయిన్లో.
ఓహ్! Thank you.
ఏదైనా డైలాగ్ చెప్తారా? Movie dialogue, heroine dialogue.
ఏ
మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు?
అట్లేం లేదు.
అమ్మాయిలకి అమ్మాయిలు నచ్చరబ్బా ఎప్పుడు. హీరో ఎవరు ఇష్టం?
ఆహ్, రామ్ చరణ్, ఆహ్, విజయ్ దేవరకొండ లిప్స్.
రామ్ చరణ్ గారు. ఇంకా ఏ విజయ్ విజయ్ దేవరకొండ మళ్ళీ లిప్స్ అంట. అంటే ఎందుకు అక్కడ ఎందుకు ఫోకస్ చేశారు?
ఫేస్‌లో అదే కదా లుక్ ఉన్న తనకి.
అదే లుక్. అర్జున్ రెడ్డిలో కిస్ సీన్లు చూసి మరి
ఛే! కాదు.
మరి
నార్మల్‌గా.
విజయ్ దేవరకొండ లిప్స్. ఇంకా Mahesh Babu
Height, white, cute, smart అన్నీ.
height white cute కుర్రాన్ని ఇప్పించవయ్యా అంటారు. సరే, ఆ డైలాగ్ చెప్పండి. ఒక స్వీటు, ఒక హార్ట్, ఒక మిక్చర్ లాంటి కుర్రాన్ని చూపించవయ్యా.
ఆ! ఒక స్వీట్, ఒక హాట్ కుర్రాన్ని చూపించవయ్యానా?
రష్మిక మందన చెప్తుంది కదా డైలాగ్, ఒక స్వీట్ క్యూట్ హ్యాండ్సమ్ కుర్రాన్ని చూపించవయ్యా, మీకు అర్థమవుతుంది.
ఆ! ఏయ్!
ఆ డైలాగ్ ఒకసారి చెప్పండి సరే.
మీకు అర్థమవుతుందా?
మీ ఫేస్ కట్ కొంచెం రష్మిక గారిలా కూడా ఉంది నిజంగా.
ఆ! అందరివున్నాయి నా ఫేస్‌లో అన్నీ.
నేను అబద్ధం చెప్పట్లేకండి. ఈ కొంచెం అట్లనే ఉంది కటింగ్, ఐస్ అట్లనే ఉన్నాయి
ఆ! నీ వైపు ఆ! సరే.
కొంచెం చిన్న.
జూమ్ చేయమంటారా?
సరే, మీరు విజయ్ దేవరకొండ గారి పెదాల మీద ఎందుకు పడ్డారు?
ఎలాంటి ఇలా ఉంటే కదా బావుంటది.
ఆయన మీకు క్రషా?
నార్మల్. బా
అలాంటి అబ్బాయి సేమ్ మనుషులు పోలే మనుషులు ఉంటారు కదా, అట్లాంటి అబ్బాయి ఎదురొస్తే మీరు మాట్లాడడానికి ట్రై చేస్తారా?
యా, అబ్సల్యూట్లీ మాట్లాడతాను.
మరి మాకు ఎవరైనా అట్లనే ఉన్నాడుగా.
హాయ్ చెప్పిన.
సరే, అబ్బాయిల్లో ఫస్ట్ అమ్మాయిలు ఏం గమనిస్తారు?
అబ్బాయిలు ఫస్ట్ అమ్మాయిలు ఏం గమనిస్తారు? లుక్ ఎలా ఉన్నాడు, ఏంది, ఎట్లున్నాడు,
లుక్, తర్వాత
హైట్.
హైట్. పొట్టుకున్నాడు కానీ బాగున్నాడు చూడడానికి. అప్పుడు
బాగున్నాడు.
హిల్స్ వేస్తారా? హిల్స్ కొనిస్తారా?
తనకా షూస్ కొనిస్తా.
షూస్ కొనిస్తారా?
ఆ, అంతే.
ఇంకా ఇంకేం గమనిస్తారు? Hair.
Yeah, dressing sense, hair, the way of walking అన్నీ.
చిన్న విజయ్ దేవరకొండ కావాలంటారు అంతేనా? విజయ్ దేవరకొండ గారి పక్కన ఏ హీరోయిన్ వైఫ్ మెటీరియల్గా బాగుంటుంది?
వైఫ్ మెటీరియల్ రష్మిక మందనే బాగుంటుంది, ఇంకెవరు ఉంటారు?
ఎట్లా వాళ్ళిద్దరు తిరుగుతున్నారనా?
ఆ,
వేరే హీరోయిన్స్ ఎవరు బాగా? సమంత గారు బాగోరా?
రష్మికనే సెట్ అయిపోయింది అది.
బాగుందా? వాళ్ళిద్దరు జోడే బాగుందా?
అవును.
Okay, thank you, thank you so much.